Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో క్రంచీ క్రంచీగా స్వీట్గా తినే కొద్దీ తినాలనిపించే స్వీట్ గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే మనం సేమ్ స్వీట్ షాప్లో దొరికే గవ్వల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయండి. క్విక్గా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఒక అర కేజీ మైదా పిండి తీసుకొని జల్లించి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి అర కేజీ పిండి అనమాట. ఇలా జల్లించి పెట్టుకుంటే ఏమీ ఉండకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ రెసిపీ కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఒక టీ స్పూన్ వరకు. కొంచెం పిండి ఎక్కువ ఉంది కదా. అలాగే వేడి చేసిన నూనెని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. నూనె వేసిన వెంటనే చేయి పెట్టకండి. సో ఇలా నూనె వేసి ఒకటి రెండు సార్లు ఇలా స్పూన్తో కలిపి కొంచెం చల్లారిన తర్వాత చేతితో బాగా కలుపుకోండి. ఇలా వేడివేడి ఆయిల్ని పట్టించడం వల్ల మనకి గవ్వలు తినేటప్పుడు బాగా క్రంచీ క్రంచీగా వస్తాయన్నమాట. అంటే బొరుగు బొరుగుగా వస్తాయండి. ఇప్పుడైతే ఈ నూనెనంతా కూడా ఆయిల్ ఈ పిండికి బాగా పట్టించాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీకి గోధుమ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ సాఫ్ట్నెస్గా కలుపుకోవాలన్నమాట. అంటే ఆ కన్సిస్టెన్సీ ఉండే విధంగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టాలి. రెస్ట్ ఇవ్వాలన్నమాట పిండికి. ఈలోపు పిండి ఇంకొంచెం బాగా సాఫ్ట్గా నానుతుందండి. ఇరవై నిమిషాల తర్వాత పిండిని తీసి ఇందులో దీన్ని కొద్ది కొద్దిగా అంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మనకి గవ్వలు చిన్నగా ఉంటాయి కదా, ఆ షేప్లో. కొంతమంది కొంచెం మీడియం సైజ్ పెద్దవి కూడా చేస్తుంటారు. నేనైతే మరీ చిన్నవిగా చేస్తున్నానండి. ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని వెంటనే గవ్వల చెక్క మీద ఇలా ఒత్తినట్లయితే గవ్వలాగా షేప్ అనేది వచ్చేస్తుందండి. సో మొత్తం పిండిని కూడా ముందుగానే మొత్తం ఉండల్లాగా చేసుకొని అయినా స్పీడ్ చేసేసుకోవచ్చు. సో మీకు ఏ ఎలా అనువుగా ఉంటే అలా చేసుకోండి. ఇలా గవ్వలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. గవ్వలు వేయించుకోవడానికి ఆయిల్ అనేది మరీ వేడెక్కకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవుతున్నప్పుడు ఇందులోకి అంటే కడాయికి సరిపడగా కొన్ని గవ్వల్ని వేసుకోవాలన్నమాట. వీటిని మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే చివరి వరకు వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే త్వరగా కలర్ వచ్చేసి లోపల మాత్రం సాఫ్ట్గానే ఉంటాయి, మనకి బొరుగు బొరుగుగా వేగవండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చివరి వరకు వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి, ఇది ఒక ఐదారు నిమిషాలు పడుతుంది ఒక్కొక్క వాయ వచ్చేసి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే ఒకవైపే వేగి ఒకవైపు తెల్లగానే ఉంటాయి. ఇంకొక టిప్ ఏంటంటే మనం వేయించే స్ట్రైనర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా పైన పెట్టి ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే కనుక చక్కగా వేగుతాయండి. అన్ని వైపులా కూడా అవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ టిప్ అనేది మీరు ఫాలో అవ్వండి.
ఇలా చేయడం వల్ల అన్నీ కూడా ఒకే కలర్లో చక్కగా వేగుతాయి అన్నమాట ఈవెన్గా. కాసేపటికి చూస్తే ఒక ఐదారు నిమిషాలకి ఇలా చక్కగా వేగాయండి. ఇలా రాగానే పక్కకు తీసేసుకోండి. ఆయిల్ కూడా ఏం పీల్చవండి గవ్వలు. సో మొత్తం గవ్వల్ని ఇలా వేయించుకున్న తర్వాత ఇక పాకం పట్టేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి వంద గ్రాముల పంచదార, వంద గ్రాముల తురిమిన బెల్లం వేస్తున్నాను అనమాట. నేను ఒకే పంచదార కానీ బెల్లంతో కానీ చేయట్లేదు, రెండు కలిపి చేస్తున్నాను. సో స్వీట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు నీళ్ళు అనేది పోసేసి ఈ పాకాన్ని చేసుకోవాలండి. మనకి గవ్వలు చేయడానికి బెల్లం పాకం అనేది ఉండలాగా వచ్చి కొంచెం గట్టిపడాలి. దాన్ని ఇలా మనం వేసినట్లయితే సౌండ్ రావాలండి టక్కుమని. అలా వస్తే కనుక ఇక పాకం రెడీ అయిపోయినట్లే. చూస్తారు కదా, ఇలా రావాలన్నమాట. పాకం అనేది వచ్చేసిందండి. ఇందులోకి మీకు ఇష్టమైతే కొంచెం యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇక పాకం రెడీ అయిపోయిన వెంటనే ఇందులోకి గవ్వలు వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక సరిపోతుందండి. పాకం అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ కాకుండా. చూస్తారు కదా, గవ్వలకంతా కూడా పాకాన్ని పట్టించుకోవాలి. ఇది నాకు కొంచెం చిన్న కడాయి అయిపోయిందండి. సో అందువల్ల నేను ఇలా మొత్తం గవ్వలు వేసుకొని ఒకసారి ఇలా కలిపిన తర్వాత మరలా ఒక పెద్ద బేసన్ లాంటి దాంట్లోకి వీటన్నిటిని కూడా ఫ్లిప్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి కలిపినట్లయితే అన్నిటికీ కూడా చక్కగా పాకం పట్టిందనమాట. సో ఆ మిస్టేక్ చేయకుండా మీరు ముందుగానే పెద్ద కడాయి కానీ లేదా బేసన్లోకి పాకాన్ని కానీ ముందుగానే వేసేసుకొని కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్నట్లయితే మొత్తం అన్నిటికీ కూడా ఈవెన్గా పాకం అనేది పడుతుందండి. మనకి ఎక్కడ కూడా పాకం వేస్ట్ అవ్వలేదు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే చల్లారిపోయి పాకం అంతా కూడా గవ్వలన్నీ కూడా విడివిడిగా అయిపోతాయండి. మనం కలుపుతూ ఉండగానే గట్టిపడిపోతుంది చూడండి. అంతేనండి, మనకి గవ్వలు రెడీ అయిపోయాయి. కాస్త చల్లారిన తర్వాత బాగా క్రంచీ క్రంచీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే మనం స్వీట్ షాప్ స్టైల్ గవ్వల్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా పంచదార బెల్లం రెండు కలిపి పాకం అనేది ప్రిపేర్ చేసుకొని గవ్వలు చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.